வள வளங்குது இல்ல அந்த நாச்சோரி சார்

ಇಲ್ಲ ಸಮಸ್ಯೆ ಇಲ್ಲ ಸಮಸ್ಯೆ ఇళ్ల స్థలాలు ఇవాలి సర్వే నెంబర్ ఏడు వందల ఇరవై లో ఇళ్ల స్థలాలు ఇవ్వాలి అరవైన పేదలకు ఇళ్ల స్థలాలు ఇంటి పట్టాలు ఇవ్వాలి అరవైన పేదలకు ఇళ్ల స్థలాలు ఇంటి పట్టాలు ఇవాలి ఏడు వందల ఇరవై సర్వే నెంబర్ లో ఇళ్ల స్థలాలు ఇవాలి ఏడు వందల ఇరవై సర్వే నెంబర్ లో ఇళ్ల స్థలాలు సిపిఎం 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 పోరాడతాం మాకు ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు మనం కొరవరపల్లి పంచాయతీకి సంబంధించి ఏడు వందల ఇరవై సర్వే నెంబర్లో పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి రోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ భూమిలో జెండాను నాటి ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం ఇప్పటికే అనేక సార్లు ఈ ఈ ఈ మండలానికి ఈ పంచాయతీకి సంబంధించి అనేక రూపాయలు ఆందోళన చేసి అర్జీలు ఇచ్చుకున్నాం దాదాపు మూడు నెలలు అయ్యింది సచివాలయాల్లో అప్లై చేసుకున్నాం అలాగే తహసీల్దార్కి ఇచ్చాం అదే కలెక్టర్ ఆఫీస్ వద్ద కూడా మా నిరసన తెలియజేసి అక్కడ కూడా అర్జీలు ఇచ్చాం అయితే ఇంతవరకు ఏవి కూడా అర్జీలు పరిష్కారం చేయాలా గతంలో తహసీల్దార్ గారు చెప్పి తహసీల్దార్ గారు చెప్పింది మీ సచివాలయం మీకు సంబంధించినటువంటి అర్జీలన్నీ కూడా ఆ సచివాలయాలకు పంపించాం ఆ వీఆర్ ఎంక్వైరీ చేస్తారు మీకు ఖచ్చితంగా ఇళ్ల స్థలాలు కేటాయిస్తారని చెప్పి మీ మూడు నెలల పాటు వెయిట్ చేశాం కనీసం మేము ఇచ్చిన అర్జీలైనా వాళ్ళు సర్వే చేసి విచారణ చేసి మాకు ఇళ్ళ స్థలం ఇస్తారని చెప్పేసి అయితే ఇంతవరకు కూడా అటువంటి చర్యలు తీసుకోలేదు కాబట్టి ఈరోజు మీ ఇక్కడ ఉన్నటువంటి ఏడు ఇరవై సర్వే నెంబర్ ఏదైతే ప్రభుత్వ భూమి ఉందో ఈ ప్రభుత్వ భూమిలో మాకు ఇన్న ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతూ ఈరోజు నిరసన తెలియజేస్తా ఉన్నాం ఇప్పటికైనా అధికారులు స్పందించాలి ఓవైపు ప్రభుత్వమేమో గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇస్తాము అని చెప్పి ప్రభుత్వం హామీ ఇచ్చింది పట్టణాల్లో ఏమో రెండు సెంట్లు ఇస్తామున్నారు ఇప్పటికి సంవత్సరం అయింది ప్రభుత్వం ఏర్పడి మరి ఇప్పటివరకు ఎందుకని కదిరి కుమరవాళ్ళపల్లి పంచాయతీ గ్రామంలో ఈ మండలంలో ఈ పంచాయతీలో ఉన్నటువంటి పేదలకు ఇన్న ఇవ్వలేదు ఇప్పటికీ అనేక మంది దాదాపు అరవై డెబ్బై మంది ఇప్పటికీ అర్చీలు ఇచ్చుకున్నాం నిజంగా ప్రభుత్వం చెప్పినట్టు ఈ అధికారులకు ఏమైనా పేదలకు ఇన్నస్తాం ఇవ్వాలని ఉంటే ఎందుకని ఇంతవరకు మా అర్చల్ని మీరు విచారణ చేయలేదు అందుకనే అధికారులు నిర్లక్ష్యం చేయకూడదని చెప్పి మేము చెప్పవలచుకున్నాం మేము అందుకనే మీరు ఎక్కడో ఇంకా ఇప్పటికే సంవత్సరం కాలం గడిచింది ప్రభుత్వం ఏర్పడి మేమిచ్చిన అర్జీల్ని ఇంతవరకు విచారణ చేయడానికి మీకు చేత కావడం లేదు ఇంకా మీరు పట్టాలు ఇవ్వడానికి లేదా మాకు స్థలాలు ఇవ్వడానికి ఇంకో నాలుగు సంవత్సరాలు అంటే పూర్తిగా ఈ ప్రభుత్వ కాలం అంతా కూడా విలదీసే పనిలో అధికారులు ఉన్నారా లేదా ప్రభుత్వం ఉందని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం అందుకనే ఈ ప్రభుత్వాన్ని ఈ అధికారులకు తెలియచెప్పడం కోసం మా ఇళ్ళ స్థలాల సమస్యని వారి దృష్టికి తీసుకుని రావడం కోసం ఈరోజు మేము ఇక్కడ ఏడు వందల ఇరవై సర్వే నెంబర్ భూమిలో ఈ జెండాలు పాతాం ఇప్పటికే అందరు కూలి పని చేసుకునే వాళ్ళు ఏ రోజు ఆ రోజు కూలి చేసుకుంటే తప్ప గడవని పరిస్థితి పేదలందరిది కూడా ఇప్పటికైతే ఎవరైతే మేము అర్జీలు ఇచ్చుకున్నామో వాళ్ళందరూ కూడా చిన్న చిన్న పనులు చేసుకోవాలి అమ్మాలీయులు ఇళ్లలో పనిచేసే వాళ్ళు లేదా చిన్న చిన్న ఫ్యాక్టరీల్లో ఏదైతే మన ఈ మిల్లులు ఉన్నాయో చెనికాయలు ఫ్యాక్టరీ ఇట్లా దానిలో పనిచేసేవాళ్ళు రోజు రెండు వందలు మూడు వందలు కూలి సంపాదించుకుంటే ఆ కుటుంబాలు పోషించుకోవాలి అట్లా అట్లాంటి తరుణంలో అట్లాంటి ఇబ్బందుల్లో వీళ్ళు ఇళ్ళ బాడీ ఇళ్ళ బాడీలు కట్టలేక మేము ఇబ్బంది పడుతున్నామని చెప్పేసి అర్జీలు పెట్టుకుంటే ఇంతవరకు కూడా అధికారులు ఈరోజు వాటిపైన విచారం చేయాల అంటే నిజంగా పేదలకు ఇళ్ళ స్థలాలు ఇవ్వాలన్న ఆలోచన ఈ అధికారంలో లేదు అలాగే ప్రభుత్వం చెప్పినటువంటి ఇచ్చేటువంటి మాటని నిలబెట్టుకోవాలని చెప్పి ప్రభుత్వంలో కూడా లేదని చెప్పేసి నేను అడుగుతాను అందుకనే ఇప్పటికైనా సరే తహసీల్దార్ గారు స్పందించాలి తక్షణమే ఏదైతే ఏడు వందల ఇరవై సర్వే నెంబర్ భూమిలో మేము గుడుసెలు వేసుకొని ఇక్కడ మేము ఈ పట్టాలు ఇవ్వాలని చెప్పి అడుగుతా ఉన్నాము వాటిని మాకు పట్టాలు ఇవ్వండి మేమే ఇక్కడ ఈ రకంగా చదువు చేసుకొని ఆ రకంగా ఈ నివాస ప్రాంతాలు మేము మార్చుకుంటాం ఆ రకంగా అధికార చర్యలు తీసుకొని లేకపోతే ఒక నాలుగు రోజుల తర్వాత మేము పూర్తిగా గుర్సలు వేసుకుంటాం మేము గుర్జలు వేసుకొని ఇక్కడే కాపురం ఉంటాం మాకు వేరే మార్గం లేదు ఇంకా మీరు ఇవ్వరు మేము బయట బయట బాడులు కట్టలేము కాబట్టి కొండో గుట్టో రాయో రప్పు ఇక్కడే మేము గుసలు వేసుకొని కాపురం ఉంటాం కాబట్టి ఇక్కడ పేదలకు కానీ లేదా ఇక్కడ కాపురం ఉండి ఇక్కడ ఉన్నటువంటి ఎవరికైనా లబ్ధానికి ఏదైనా ఇబ్బంది జరిగినా కూడా అది ప్రభుత్వమే రెవెన్యూ అధికారుల బాధ్యత అవుతుంది అందుకని మేము డిమాండ్ చేస్తున్నాం సో ఈ సమస్యని సాగతీయకుండా మా పోరాటాన్ని ఇంకొంచెం ఉధృతంగా మేము చేయకూడదు అనుకుంటే నిజంగా ప్రభుత్వానికి అధికారులకి ఏమైనా ఆలోచన ఉంటే తక్షణమే ఇప్పటికైనా సరే ఈ భూమిలో ఏడు వందల ఇరవై సర్వే నెంబర్ భూమిలో ఇంటి పట్టాలి ఇవ్వండి ఆ రకంగా ఎన్నిసార్లు సార్లు కేటాయించాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీ የእዛን